ఇష్టం ఇక్కడ? ఎంతమంది పాటలు పాడడం వచ్చు ఇక్కడ? ఓ, చేతులు దిగిపోయాయి. ఇప్పుడు మీదంతా పాడించాలా? లాలా అడవి పులే, ఒడిసి పట్టు, కత్తి పట్టు, ఒడిసి పట్టు, కంచి కొట్టు, కత్తి పట్టు, అదరగొట్టు. గడ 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 గుండెల దడ దడ దడమని దున్న బెదిరే. అడవి పులే, గొడవ పడే, ఒడిసి పట్టు, కంచి కొట్టు.
All of you with a lot of applause to Mr. Ananta Sriram and Mr. Raghu. Abhi, come. Abhi, వీళ్ళకి అందిస్తున్నాను.
అదిరేవి గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారి నేతృత్వంలో, ఆయన ఆధ్వర్యంలో మేము ఒక వినూత్న కార్యక్రమం చేస్తున్నాము. అదేంటంటే, ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న 100 గ్రామాల్లో రోజుకు నాలుగు ప్రోగ్రామ్స్ చొప్పున 25 రోజులుగా 100 కార్యక్రమాలు కంప్లీట్ చేశామండి. అయితే పొలిటికల్ స్పీచ్లు కానీ, పొలిటికల్ డిస్కషన్స్ కానీ లేకుండా ఎంటర్టైన్మెంట్ అనేది పూర్తిగా బేస్ చేసుకొని మేము జనాల మధ్యలోకి వెళ్తున్నాము. అయితే రోజు కొంతమంది భిన్న భిన్న అభిప్రాయాలు ఉన్న వ్యక్తులతో మేము ఈ షోస్ ద్వారా కలవడం జరుగుతుంది. మాకు ఒక్కటి అర్థమైంది ఏంటంటే, ఎంటర్టైన్మెంట్ మేము ఇస్తున్నాము, కానీ జనాల్లో ఎంపీకి ఎమ్మెల్యేకి మధ్య తేడా అనేది కూడా తెలియకుండా చాలామంది ఉన్నారు. సో ఆ విషయాన్ని మేము ఎక్కువగా ఎన్హాన్స్ చేసి జనాలకి ఎంపీకి ఎమ్మెల్యేకి తేడా ఏంటి, అసలు ఎంపీ ఎందుకుంటారు, ఎమ్మెల్యేలు ఎందుకుంటారు అనే విషయాన్ని కూడా మేము ఎంటర్టైన్మెంట్ ద్వారా చెప్తూ ఈ మొత్తం 100 ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసుకున్నాము. ఆ కార్యక్రమంలో స్కిట్స్లో, కామెడీ స్కిట్స్లోనూ కొన్ని విషయాలు ఇంక్లూడ్ చేశాము. మా స్కిట్స్లో ఆ విషయాన్ని ఇంక్లూడ్ చేస్తున్న పాటు పాటలతో ఎంటర్టైన్ చేస్తూ మొత్తం ప్రోగ్రామ్ 1 అవర్, ఒక ప్రోగ్రామ్ 1 అవర్ చొప్పున 4 ప్రోగ్రామ్స్ అంటే పర్ డే 4 గంటలు మేము షోస్ చేస్తూ మధ్యలో ట్రావెలింగ్ చేస్తూ టోటల్గా 25 రోజులు కంప్లీట్ చేశాము. ఈరోజు మాకు మన ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు మా కష్టాన్ని గుర్తించి మాకు రికార్డ్ ఇవ్వడం చాలా thanks అండి. Thanks Varaprasad గారు. అండ్ అలాగే మేము ఎంత చేసినా మేము చేస్తున్న పనిని జనాల వరకు తీసుకెళ్లాలంటే మీడియా లేకుంటే మేమేం చేయలేము. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని మీడియా ద్వారా జనాలకు తెలియజేస్తున్నందుకు మీడియా వారందరికీ కూడా thanks చెప్పుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారికి మరొకసారి thanks చెప్పుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
నాలుగవ స్తంభంగా ఉన్న మాధ్యమాలన్నిటికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఈరోజు కళాకారులుగా నేను, అదిరే అభి గారు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కొవ్వలి గ్రామంలో జన్మించి మామూలు రైతు కుటుంబంలో పుట్టి సొంత శక్తితో ఎదిగి పాశ్చాత్య దేశమైన అమెరికా వెళ్ళి ఎంతో సంపాదించి, నేనింత సంపాదించడానికి కారణం నన్ను పెంచిన సమాజం కాబట్టి ఆ సమాజానికే నేను తిరిగి ఇచ్చేస్తానన్న ఒక సత్సంకల్పంతో ఈ దేశానికి తిరిగి వచ్చి వ్యాపారం చేస్తూనే వ్యాపారాన్ని భార్యకి సోదరుడికి అప్పచెప్పి వారు సంపాదించిన డబ్బులో ఎక్కువ శాతం, చాలా శాతం కేవలం మౌలికమైన జీవితానికి మాత్రమే వారు తీసుకుని మిగతా ఎక్కువ శాతం అంతా సమాజానికి ఇస్తూ తపనా ఫౌండేషన్ ద్వారా 16 సంవత్సరాలుగా అవిశ్రాంతంగా సమాజ సేవ చేస్తున్న గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు
పైకి పెట్టు లోగో, లోగో పైకి పెట్టు నాన్న. 9 కింద పెట్టు కొద్దిగా. లోగో కొద్దిగా దింపనా? 9 ఎవడ పట్టుకున్నది?
ఇంకా ఈ సేవని శక్తివంతంగా చేయాలంటే సరైన రాజకీయ
ఏయ్ చిన్ని,
వీళ్ళతో ఉన్నటువంటి టీం అందరికీ కూడా, వినోదిని గారు కానీ, అప్పారావు గారికి కానీ, అలాగే సింగర్ కౌండిన్య గారికి కానీ, వీళ్ళందరికీ కూడా నేను, అలాగే ఇమాన్యుయల్ గారికి, బాబీ గారికి, ఇంకో పాప చక్కగా పాడింది, ఆ పాపకి వినూత్న, వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
పైకి పెట్టు.
ఇవాళ నిజంగా ఒక మాట చెప్పాలంటే మరి గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు తను తన కుటుంబం గురించి ఆలోచించకుండా ప్రజలకు ఏదో సేవ చేయాలని తపనతో 16 సంవత్సరాల క్రితమే తపనా ఫౌండేషన్ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకు దగ్గరగా ఎంతో మేలు చేస్తున్నటువంటి వ్యక్తి.
రేపు పొద్దున రాబోయే ఎలక్షన్స్లో పార్లమెంటులో అతను విజయం సాధించి అక్కడికి వెళితే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇంకా ఎంతో మేలు చేసే అవకాశం ఉంటుంది. అధికారం చేతిలో లేకుండా చేస్తున్న మనిషి అధికారం చేతిలోకి వస్తే ఇంకా ఎంతో చేయగలనేటువంటి విశ్వాసంతో మేము కూడా ఉన్నాం. అందుకని వీరిని అందరినీ అభినందించడం కోసం ప్రత్యేకంగా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ విషయంలో మీడియా మిత్రులు ఇంతసేపు కాలాతీతం అవుతున్నా కూడా ఇప్పటిదాకా మీడియా మిత్రులు ఉండటం నిజంగా ఆశ్చర్యకరం, అబ్బూరమైనటువంటి విషయం. ఎందుకనంటే మీడియా వాళ్ళు ఎంత తొందరగా రెండు ముక్కలు మీడియాలో చెప్పేసేయండి, వార్త మేము వెళ్ళిపోతామనే రోజుల్లో మీరు అకుంఠిత దీక్షతో మీ వృత్తికి పూర్తి న్యాయం చేస్తారు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను పాదాభివందనం చేస్తూ ఆయన యొక్క గెలుపులో ప్రజలకు ఆయన చేసిన సేవని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళమని ప్రత్యేకంగా వినమ్రతతో మిమ్మల్ని మీడియా మిత్రులు నేను కోరుకుంటున్నాను. Thank you very much.